ఆ సూర్య భగవానుడు ఉండే కోణార్క్ దేవాలయం గురించి మీరెప్పుడైనా విన్నారా? అసలు అలాంటి ఒక గుడి ఉందని మీకు తెలుసా? కొన్ని శతాబ్దాలుగా ఎంతో చరిత్రగాంచిన ఈ ఆలయంకి ఎవరికీ తెలియని ఓ రహస్యం ఉంది. మరి ఆ రహస్యం ఏంటి? ఆ గుడి నిర్మాణ విషయంలో ఎవరికీ సాధ్యం కానిది ఓ పన్నెండేళ్ల కుర్రాడి వల్ల సాధ్యమైందా? అసలు ఆ పన్నెండేళ్ల కుర్రాడు కోణార్క్ దేవాలయం పైనుండి దూకి ఎందుకు ఆత్మహత్య చేసుకున్నాడు? ఇంతకీ ఈ ఆలయం ఎక్కడ ఉంది? ఆలయంకి ఉన్న చరిత్ర ఏంటి? ఇప్పుడు ఆలయం ఎలా ఉంది అనే నమ్మలేని నిజాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కోణార్క్ యొక్క ఎవరూ వినని కథ. పదమూడవ శతాబ్దంలో కళింగ సామ్రాజ్యంలో ధైర్యవంతుడు మరియు ముందుచూపు కలిగిన రాజా లంగుల నరసింగదేవ వన్ శాసనం ఉండేది. రాజా నరసింగదేవ వన్ కాకతీయ రాజవంశంలోని శక్తివంతమైన శాసకుడు. గణపతికి వ్యతిరేకంగా భీకర యుద్ధంలో ఉన్నాడు. మూడు సంవత్సరాల పాటు రెండు రాజ్యాల మధ్య భయంకరమైన యుద్ధం జరిగింది. కానీ చివరికి కాకతీయ రాజు ఓడిపోయి నరసింహదేవుడు విజయం పొందాడు. రాజా లంగుల నరసింహదేవుడు చాలా ఎక్కువ సంపద మరియు వైభవంతో ఇంటికి తిరిగెళ్లాడు. విజయుడై తిరిగి రావడం వల్ల భవనంలో ఆయనకి ఘనంగా స్వాగతించటానికి ఏర్పాట్లు చేశారు. రాజమాత కస్తూరిదేవి గర్వంగా తన కొడుకుని గుండెలకి హత్తుకుంది. పుత్రా, నువ్వు నీ తండ్రిలాగే నిన్ను నువ్వు ఒక శక్తివంతమైన యోధుడిగా నిరూపించుకున్నావు. నీ తండ్రి శంఖక్షేత్రపురిలో జగన్నాథుడి యొక్క భవ్యమైన మందిరాన్ని కట్టించారు. నువ్వు అర్కక్షేత్రం కోనార్కులో దానికంటే ఎక్కువ భవ్యమైన మరియు పెద్ద సూర్యమందిరాన్ని కట్టించాలని కోరుకుంటున్నాను. అమ్మా, సూర్యమందిరం ఎందుకు? అలాగే కోనార్కులోనే ఎందుకు? ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు భగవానుడి కొడుకు సాంబ చాలా అందంగా సుకుమారంగా ఉండేవాడు. అతను ఎప్పుడూ నారదమునిని ఇబ్బంది పెడుతూ ఉండేవాడు. ఒకసారి నారదముని అతనికి గుణపాఠం చెప్పడం కోసం ఒక వ్యూహం రచించాడు. నారదుడు సాంబ యొక్క అందమైన శరీరాన్ని పొగిడాడు. అలాగే తనని గోపికలతో జలక్రీడ చేయటానికి పురిగొల్పాడు. నారదుడి ప్రశంసలతో ఉత్సుడై సాంబ గోపికలతో జలక్రీడ కోసం ఒక చెరువు దగ్గరికి వెళ్ళాడు. రాబోయే ప్రమాదం తెలియక వాళ్ళు నవ్వడంలో ఒకరిపై ఒకరు నీళ్లు చల్లుకోవడంలో నిమగ్నమై ఉన్నారు. ఈ మధ్యలో నారదుడు కృష్ణుడి దగ్గరికి వెళ్ళాడు. అలాగే అతనితో సాంబ తన తల్లితో సమానమైన గోపికలతో జలక్రీడ చేస్తున్నాడని చెప్పాడు. ఇది విన్న వెంటనే కృష్ణుడి కోపమొచ్చింది. కోపంలో వచ్చి కృష్ణుడు సాంబని శపించాడు. అలాగే ఏ శరీరం పైన అయితే నువ్వు ఇంత గర్వం చూపిస్తున్నావో అది నశించిపోతుందని అన్నాడు. ఆ శాపానికి పరిణామంగా సాంబకి కుష్ఠరోగం వచ్చింది. తన అందమైన శరీరం వికృతం మరియు గాయాలతో నిండిపోయింది.
సాంబా రాజభవనానికి తిరిగెళ్లాడు. తన తల్లి జాంబవతికి తన కొడుక్కి ఈ దుస్థితి అతని తండ్రి శ్రీకృష్ణుడి శాపం కారణంగా వచ్చిందని తెలిసింది. రాణి జాంబవతికి కోపమొచ్చింది. చివరికి నారదుడిని పిలిపించటం జరిగింది. నారదుడు రోగానికి పరిష్కారం చెబుతూ సూర్యుడి మొదటి కిరణం ఓడ్రా రాజ్యంలోని కోణం మీద పడుతుంది. దీన్ని కోణార్క్ అంటారు. శాంబా అక్కడికెళ్ళి సూర్యభగవానుణ్ణి ఆదరించాల్సి ఉంటది. అప్పుడే అతని రోగం నుండి విముక్తి పొందగలుగుతాడని చెప్తాడు. అప్పుడు కొంత నమ్మకంతో సాంబా కోణార్క్ యొక్క పొడవైన మరియు కఠినమైన యాత్రకి బయలుదేరాడు. చంద్రభాగ నది ఒడ్డుకు చేరుకున్న తర్వాత అతను కఠోరమైన తపస్సు మొదలుపెట్టాడు. భోజనం, నీళ్లు లేకుండా పన్నెండు సంవత్సరాల వరకు అతను సూర్యభగవానుణ్ణి ప్రార్థించాడు. చివరికి సాంబా భక్తికి ప్రసన్నుడై సూర్యభగవానుడు ప్రత్యక్షమయ్యాడు. అలాగే తనకి ఉపచారాన్ని ప్రసాదించాడు. సూర్యభగవానుడు అతనితో, ఉదయం నువ్వు నదిలో స్నానం చేసినప్పుడు నీకు నా విగ్రహం ఒకటి దొరుకుతుంది, దాన్ని ముట్టుకో, నీ రోగం పోతుందని చెప్పాడు. తర్వాత రోజు ఉదయం సాంబా చంద్రభాగా నదికి స్నానం చేయటానికి వెళ్ళాడు. సూర్యభగవానుడు చెప్పినట్టుగానే అతనికి నదిలో సూర్యదేవుడి ఒక చిన్న నల్లరాయి విగ్రహం దొరికింది. అతను దాన్ని ముట్టుకున్న వెంటనే తన కుష్ఠురోగం మాయమైపోయింది. అలాగే అతని శరీరం తన పూర్వ సౌందర్యాన్ని తిరిగి పొందింది. సాంబా నీటి నుండి బయటికి వచ్చినప్పుడు సేవకులు చమత్కారంగా అతను బాగోవడంతో సంతోషించారు. కృతజ్ఞతగా సాంబా ఆ రాతి విగ్రహాన్ని ఆ ప్రదేశంలో స్థాపించి సూర్యదేవుడికి గౌరవంగా ఒక చిన్న మందిరాన్ని కట్టించాడు. పెళ్ళయ్యాక చాలా సంవత్సరాల వరకు సంతానరహితంగా ఉన్నప్పుడు నేను కూడా ఆ సూర్య మందిరంలో పూజ చేశాను. అలా నాకు నువ్వు కొడుకు రూపంలో ప్రాప్తించావని చెప్పింది. తన తల్లి మాటలతో ప్రభావితుడై నరసింహదేవుడు ప్రపంచంలోనే అన్నిటికంటే భవ్యమైన సూర్య మందిరాన్ని కట్టిస్తానని మాటిచ్చాడు. ప్రసిద్ధమైన మూర్తికారుడు సిబే సామంతరాయ్ అలాగే అతని సహచరుడు బిషు మహారాణికి మందిర నిర్మాణం యొక్క బాధ్యతను అప్పగించడం జరిగింది. వాళ్ళు సూర్యమందిరం యొక్క ఒక అందమైన ప్రతిరూపాన్ని తయారు చేశారు. అలాగే రాజా నరసింహదేవుడి ముందు ఉపస్థాపితం చేశారు. నరసింహదేవుడు మందిరం యొక్క ప్రతిరూపాన్ని చూసి పొంగిపోయాడు. అలాగే మందిర నిర్మాణ కార్యాన్ని వెంటనే మొదలుపెట్టమని ఆదేశించాడు. భవ్యమైన సూర్యమందిరం యొక్క నిర్మాణం కోణార్కు యొక్క చంద్రభాగ నది ఒడ్డున దగ్గర పద్మటోలా గండ్ అనబడే ప్రదేశంలో చేయాలని యోజన సిద్ధం చేశారు. అక్కడ సూర్యుడి మొదటి కిరణాలు దీని విశాల శిఖరం పైన పడుతుంది. ఎంతో దూరం నుండి పెద్ద పెద్ద రాళ్లను తీసుకొచ్చారు. పెద్ద రాళ్లని పల్లంగా ఉన్న పెద్ద చెక్క నావలపైన ఎక్కించి నది మధ్యలోకి తీసుకొచ్చి నదిలో పడేశారు. మందిర నిర్మాణం కోసం సమతలమైన నేల తయారవడం కోసం ఇలా చేశారు. కానీ నదిలో ఎన్ని రాళ్లు పడేసినా కూడా నీళ్ల వేగం పైన ప్రవాహం రాళ్లని దానితో పాటు తీసుకెళ్లిపోతూ వచ్చింది. ముఖ్య శిల్పకారుడైన సిబే సామంతరాయ్ ఈ విషయంలో ఉగ్రంగా ఉన్న నదిని ఎలా అదుపు చేయాలని చింతించాడు. అలా చింతిస్తూ ఉన్న సిబే సామంతరాయ్ ఒకరోజు గుడిసె యొక్క వరండాలో కూర్చుని తీవ్రమైన ఆలోచనలో ఉన్నాడు. గుడిసెలో ఉన్న వృద్ధ మహిళ అతనికి వేడిగా ఉన్న చిరుధాన్యాల గంజి వడ్డించింది. తర్వాత త్వరగా తినడం కోసం అతను తన చేయిని వేడిగా ఉన్న ఆహారం మధ్యలో పెట్టేశాడు. దీనివల్ల అతని చేయి కాలింది. అప్పుడు ఆ వృద్ధ మహిళ నవ్వి, నదిని మధ్యలో నుండి నింపటానికి ప్రయత్నిస్తున్నట్లు నువ్వు మధ్యలో నుండి తింటున్నావని అంది. హఠాత్తుగా అతనికి తన సమస్యకి పరిష్కారం దొరికేసింది. ఆ వృద్ధ మహిళ ఎవరో కాదు, వృద్ధ మహిళ రూపంలో ఉన్న రామచండీమాత. ఒక సరైన యోచనతో ఆయన నదిని నింపడం కోసం తీరం నుండి రాళ్లు వేయడం మొదలుపెట్టాడు. అలాగే మందిర నిర్మాణం కోసం ఒక సమతలమైన స్థలాన్ని తయారు చేయడంతో విజయం పొందాడు. దీనిపైన మందిరం యొక్క నిర్మాణ కార్యం వేగంగా ముందుకు కొనసాగింది. మొత్తం పని పూర్తయ్యేంత వరకు ఎవ్వరికీ కూడా ఇంటికెళ్లడానికి అనుమతి ఇవ్వడం జరగదు అని కూడా రాజు ఆదేశించాడు. పన్నెండు సంవత్సరాల వరకు పన్నెండు వందల మంది కళాకారులు ఈ మందిరాన్ని తయారు చేయడం కోసం కఠినంగా పనిచేశారు. అలా ఒక భవ్యమైన మందిరాన్ని నిర్మించారు. కానీ చివరి సవాలు ఎప్పుడు వచ్చిందంటే, వాళ్ళు మందిరం యొక్క కలశాన్ని స్థాపితం చేయటానికి ప్రయత్నించినప్పుడు లక్షల సార్లు ప్రయత్నించిన తర్వాత కూడా ఆ మందిరం యొక్క గోపురం పైన విశాలమైన అయస్కాంతపు కలశాన్ని సరైన స్థానంలో స్థాపించటం చేయటానికి కుదరలేదు. శిబిరంలో నిరాశ నెలకొంది. అలాగే రాజు అసహనుడయ్యాడు. ఒకవేళ రేపు ఉదయంలోపు కలశాన్ని స్థాపించకపోతే కళాకారులందరి తలలు నరికేయడం జరుగుతుందని రాజు ఆదేశించాడు. ఇది విని కళాకారులందరూ అసలేం చేయాలో తీవ్రమైన ఆలోచనలో పడ్డారు. ఈ మధ్యలో మందిర నిర్మాణానికి దూరంలో ముఖ్య వాస్తుకారుడైన బిషు మహారాణా కొడుకు ధర్మపదుడు పన్నెండు సంవత్సరాల పిల్లవాడయ్యాడు. అతనికి భార్య కడుపులో ధర్మపదుడిని నుండి బిషు మహారాణా ఇల్లు వదిలిపెట్టి మందిర నిర్మాణం కోసం వచ్చేశాడు. ధర్మపదుడు తన తండ్రి యొక్క శిల్పకళ కథలు వింటూ పెద్దవాడయ్యాడు. చిన్నప్పటి నుండే తనకి వాస్తుకళ మరియు శిల్పకళలో ఆసక్తి ఉండేది. అలాగే ఒక గొప్ప మందిర వాస్తుకారుడు బిషు మహారాణా కొడుకు అవడం వల్ల అతని దగ్గర మందిర నిర్మాణ వివరణ యొక్క వర్ణన చేసే హస్తలిపి ఉంది. తను పన్నెండు సంవత్సరాల వయసు వచ్చేసరికి ఒడియా మందిర వాస్తుకళలో నైపుణ్యాన్ని సంపాదించాడు. కానీ తను ఎప్పుడూ బాధగా ఉండేవాడు. ఎందుకంటే అతను తన తండ్రిని ఎప్పుడూ చూడలేదు. తన పన్నెండవ పుట్టినరోజు నాడు తన తల్లి నుండి ఒక బహుమతి అడిగాడు. తన తండ్రిని కలుసుకునే అవకాశం అది. ఇక తన తల్లి కాదనలేని అభ్యర్థన. వెళ్లే ముందు ధర్మపదుడు తల్లి అతని తోటలోని కొన్ని పండ్లిచ్చింది. అలాగే తన కుక్క బలియాని కూడా తనతో పాటు తీసుకెళ్ళింది. తన తండ్రి బలియాను గుర్తుపట్టాలని ఒక పెద్ద యాత్ర తర్వాత తను నిర్మాణ స్థలానికి చేరుకున్నాడు. బలియా దాని యజమాని బిషుమరాణిని గుర్తుపట్టింది. ధర్మపదుడు పరిగెత్తుకుంటూ వెళ్లి తన తండ్రిని హత్తుకున్నాడు. అలాగే తనను పరిచయం చేసుకున్నాడు. కానీ అక్కడి వాతావరణం ఉత్సవంలా లేదు. ధర్మపదుడు వాళ్ళ బాధ పసిగట్టి వాళ్ళ చింతనకి కారణం అడిగాడు. కారణం తెలుసుకున్న తర్వాత ధర్మపదుడు తన తండ్రితో, ఒకవేళ మీరు నాకు అనుమతిస్తే నేను మందిరం యొక్క గోపురం పైన కలశాన్ని స్థాపితం చేయగలుగుతానని అన్నాడు. బిషు మహారాణా సంకోచించినా కూడా అతనికి అనుమతిచ్చాడు. ధర్మపదుడు వేగంగా మందిరం పైకెక్కాడు. అలాగే పనిలో ఏదో తప్పుందని కనిపెట్టాడు. తన ద్వారా అధ్యయనం చేయబడిన హస్తలిపితో ప్రాప్తమైన జ్ఞానాన్ని ఉపయోగించి ధర్మపదుడు ఏవో మహాత్మ పురమ పూర్ణమైన సర్దుబాట్లు చేశాడు. కొన్ని క్షణాల్లోనే కలశం పూర్తి విధంగా దాని స్థానంలో స్థాపితమైపోయింది. కలశాన్ని స్థాపించడం జరిగిన వెంటనే ఒక చమత్కారం జరిగింది. గోపురం లోపల దాగి ఉన్న అయస్కాంత శక్తి వల్ల సూర్యభగవానుడి భవ్యమైన మూర్తి గాల్లో ఎగరడం మొదలుపెట్టింది. కింద ఉన్న కళాకారులు సంతోషంతో ఎగిరి గంతేశారు. వాళ్ళ మనసు సంతోషం మరియు గర్వంతో నిండిపోయింది. కానీ కొంతమంది కళాకారులు దీన్ని విరోధించారు. పన్నెండు వందల మంది కళాకారులు చేయలేని పని ఒక పన్నెండు సంవత్సరాలు బాలుడు చేసి చూపించాడని రేపు రాజుకి తెలిస్తే మనం మన పని సరిగ్గా చేయలేదని ఆయన ఖచ్చితంగా ఆలోచిస్తాడు. అలాగే మనకి మృత్యుదండన విధిస్తాడని అన్నారు. ఇది విని కొంతమంది ధర్మపదుడిని శాశ్వతంగా మౌనంగా ఉండిపోయేలా చేయాలని వాదించారు. బిషు మహారాణా ఒక తండ్రి మరియు ముఖ్య కారకుడి రూపంలో తన కర్తవ్యం మధ్యలో ఆశ్చర్యం మరియు చింతనకి గురయ్యాడు. అతను వాళ్ళ మాటల్ని బలంగా విరోధించాడు. వాతావరణంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. ధర్మపదుడు అలజడి చూశాడు. అలాగే తన విజయం తన తండ్రిని ఎంత ఒత్తిడిలో పడేసిందో గ్రహించాడు. అందుకే అతను హృదయ విదారకరమైన ఒక నిర్ణయం తీసుకున్నాడు. కళ్ళల్లో కన్నీళ్లతో ఆ జనం మధ్యలో నుండి వెళ్తూ మందిర శిఖరంపైకెక్కాడు. కొంతసేపటికో అతను అప్పుడే స్థాపితం చేసిన కలశం యొక్క శిఖరంపై నిలబడ్డాడు. ఆకాశం వైపు చూశాడు. సూర్యుడి మొదటి కిరణాలు మందిరాన్ని తాకుతున్నాయి. సూర్యదేవుడు తను ఆశీర్వాదాన్ని కురిపిస్తున్నట్లు ధర్మపదుడు మందిరం శిఖరం నుండి నది యొక్క లోతైన నీలపు నీళ్ళల్లోకి దూకేశాడు. ఒక చిన్న పిల్లాడు అప్పటి వరకు అన్నిటికంటే పెద్ద మందిరాన్ని తయారు చేసి ఒడియా కళా, శిల్ప మరియు వాస్తుకళకెంతో గౌరవాన్ని తీసుకొచ్చిన వాడు. అతను ఇతరుల ప్రాణాలు కాపాడడం కోసం తన జీవితాన్ని బలిదానంగా పెట్టాడు. కొంతసేపటి తర్వాత రాజా నరసింహదేవుడు మందిరం దగ్గర ప్రత్యక్షమయ్యాడు. గాల్లో ఎగురుతున్న సూర్యభగవానుడి భవ్యమైన ప్రతిమను చూసి నరసింహదేవుడు చాలా ప్రసన్నుడయ్యాడు. అలాగే శిబే సామంతరాయను పొగుడుతూ పొగుడుతూ అలసిపోయాడు. రాజా నరసింహదేవుడు మందిరం యొక్క ప్రాణప్రతిష్ఠ మాఘశుక్ల సప్తమి రోజు సంపన్నమవుతుందని ప్రకటించాడు.
సిబే సామంతరాయ్ తిథి అయితే మంచిదే, కానీ మందిరం యొక్క ప్రాణప్రతిష్ఠ కోసం ఇది సరైన సమయం కాదని చెప్పాడు. కానీ రాజా నరసింహదేవుడు మొండిగా ఉన్నాడు మరియు తిథినే మందిరం యొక్క ప్రాణప్రతిష్ఠ చేయడం జరిగింది. కానీ చాలా త్వరలోనే ఈ మందిరంలో కొన్ని రహస్యమైన ఘటనలు జరగడం మొదలయ్యాయి. అన్నిటికంటే ముందు మందిరంలో ఉన్న సింహం యొక్క ఒక విశాలమైన మూర్తి పడిపోయింది. మెల్లమెల్లగా మందిరం నుండి చాలా రాళ్లు పడిపోవడం మొదలయ్యాయి. అప్పుడు రాజా నరసింహదేవుడు సిబే సామంతరాయ్ సరిగ్గానే చెప్పాడని గ్రహించాడు. కానీ అప్పటికే చాలా ఆలస్యమైపోయింది. చాలా సంవత్సరాల తర్వాత ఈ మందిరం యొక్క చుట్టుపక్కల ఉన్న ప్రదేశం దట్టమైన అడవుల్లో కప్పుకుపోయింది. బ్రిటిష్ వాళ్ళ శాసన కాలంలో ఈ మందిరం యొక్క స్థానం తెలిసినప్పుడు వాళ్ళు ఈ మందిరాన్ని పునరుద్ధరించారు. ఇక ఈ రోజు మీరు ఈ మందిరం యొక్క కేవలం విరిగిపోయిన భాగాన్ని మాత్రమే చూస్తున్నారు. చూసారుగా ఫ్రెండ్స్, ఇది కోణార్క్ టెంపుల్ చరిత్ర. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.